ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో పాకిస్తాన్పై భారత్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. తమపై తప్పుడు ప్రచారాలకు పాల్పడుతుందని మండిపడింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని, సింధు నది జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుందని ఆరోపించింది. గత ఏడాది పహల్గాం దాడి అనంతరం తాము చేపట్టిన చర్యలను వక్రీకరించి చూపుతుందని నిప్పులు చెరిగిందని, అంతర్జాతీయ నిబద్ధతను పదే పదే ఉల్లంఘిస్తుందని కూడా స్పష్టం చేసింది. భద్రతా మండలి సమావేశంలో ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ మాట్లాడారు. పాకిస్తాన్ తప్పుడు ప్రచారాలను, ఉగ్రవాదాన్ని చట్టబద్ధం చేసే ప్రయత్నాలను స్పష్టంగా ఖండించారు. భారత్, భారత పౌరులకు హాని కలిగించడమే ఏకైక అజెండాగా పాకిస్తాన్ ప్రతినిధి చేసిన వ్యాఖ్యలకు తాను ఇచ్చే సమాధానం ఇదేనంటూ ప్రసంగాన్ని మొదలుపెట్టిన హరీష్ ఆ దేశ వైఖరిని తప్పుపట్టారు. ఉగ్రవాద ప్రోత్సాహతను విధానాలపై ఉతికి ఆరేశారు. గత సంవత్సరం భారత్ చేపట్టిన సైనిక చర్యలకు సంబంధించి పాకిస్తాన్ భద్రతా మండలికి సమర్పించిన నివేదికను హరీష్ పూర్తిగా తిరస్కరించారు. అది అసత్యం, స్వార్థపూరిత కథమని స్పష్టం చేశారు. రత్ స్పందన ప్రతిపరి పరిమితమైందని, నిర్దిష్ట లక్ష్యంతో కూడుకుందని ఉద్ఘాటించారు. తాము తీసుకున్న చర్యలు ఉద్రిక్తతను పెంచవని అభివర్ణించారు. బాధ్యతాయుతమైనవని పేర్కొన్నారు.
ఐక్యరాజ్య సమితిలో దాయాది దేశమైన పాకిస్తాన్పై భారతదేశం నిప్పులు చెరిగింది. ఈరోజు జరిగిన భద్రతా మండలి ఐక్యరాజ్య రాజ్య సమితి సమావేశంలో ఇటీవలి కాలంలో పాకిస్తాన్ ఇండియా పట్ల దుష్ప్రచారం చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. భారత శాశ్వత ప్రతినిధిగా ఐక్యరాజ్య సమితిలో పర్వతనేని హరీష్ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు జరిగిన భద్రతా మండలి సమావేశంలో పాక్ తీరుపై తీవ్ర స్థాయిలో పర్వతనేని హరీష్ భారతదేశం తరఫున విరుచుకుపడ్డారు. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘిస్తున్నదని ఆరోపిస్తూనే మరోవైపు ఇండియాను అప్రతిష్ట పాలు చేసేందుకు కుట్రలు చేస్తుందని కూడా ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. మరోవైపు టెర్రరిజానికి ఆయువుపట్టుగా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ పా పాకిస్తాన్ అంతర్జాతీయ విధానాలకు ద్రోహిగా మారుతుందని కూడా ఆయన అభివర్ణించడం ఇక్కడ కొసమెరుపు. అంతే అంతేకాకుండా పహల్గాం, జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో భారత యాత్రికులపై కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్న నేపథ్యంలో ఆ దేశం టెర్రరిస్టులకు మద్దతుగా ఉండడాన్ని కూడా భారత శాశ్వత ప్రతినిధి తీవ్రంగా ఖండించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆపరేషన్ సింధూర్ పేరిట భారతదేశం పాకిస్తాన్ భూభాగంలో జొరబడి టెర్రరిస్ట్ భారతదేశం ప్రతి సందర్భంలో ప్రతి వేదికపై పై కూడా ఇండియాపై దుష్ప్రచారం చేస్తే సహించేది లేదని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారు. భద్రత ఐక్య ఐక్యరాజ్య సమితిలో భాగంగా ఉన్న భద్రతా మండలికి ఇటీవల పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ అండ్ సింధు జలాల ఒప్పంద పరిణామాలపై ఒక నివేదిక సంప్ర సంప్ర- సమర్పించడం జరిగింది. ఆ నివేదికలో పాకిస్తాన్ పొందుపరిచిన అంశాలన్నీ కూడా తప్పుల తడకతో కూడినాయని కూడా ఈ సందర్భంగా భారత శాశ్వత ప్రతినిధి గట్టిగా వాదించారు. ఇలాంటి పరిణామాలను తాము సహించే పరిస్థితి లేదని కూడా ఆయన బహిరంగంగానే భద్రతా మండలి వేదికగా హెచ్చరించిన నేపథ్యంలో పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పినట్టు కూడా అయింది.